Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మా పాప కోసం ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఎలా ఉంది, అదేం డ్రెస్సు అనేది, ఏ కలరు అంతా మీకు అయితే ఇప్పుడు చూపించేస్తాను. సిజర్ ఎందుకులేండి, సిజర్తో పని లేదు, ఇక్కడ లాగితే వచ్చేస్తుంది. నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. అలాగే ఓపెన్ చేస్తా, వెయిట్ చేయండి. ఇప్పుడైతే ఓపెన్ చేసేసాను ఫ్రెండ్స్, చూద్దాము. చూడండి, ఇది అయితే ఇలా ఉంది. టాప్ కలర్ అయితే రెడ్ కలర్ అనమాట. ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నా నేను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సిల్క్ క్లాత్ ఇదైతే పొడవే అనిపిస్తుంది మా పాపకి. ఇదైతే జిగ్జాగ్ లాగా చేశారు, సిల్క్ దండి ఇది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. చాలా బాగా అయితే స్టిచ్ చేశారు. స్టిచ్చింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. చూడండి, బ్లూ ఉంది, పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది. చూడండి, ఇది లైట్ గ్రీను, ఇది వచ్చేసి బ్లూ, వైట్, అన్ని కలర్స్ మిక్స్ అయిందండి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లోకి పింక్ కలర్ లాగా వచ్చింది. ఇది రెడ్ కూడా, రెడ్ లాగా కూడా ఉంది, పింక్ లాగా కూడా ఉంది. చూడండి, టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది బ్యాక్ హుక్స్ అండి. ఇది బ్యాక్ హుక్స్ వచ్చింది. చూడండి, హుక్స్ ఉన్నట్టు కూడా అనిపించడం లేదు. ఎక్కడైనా కనిపిస్తుందా హుక్స్ ఉన్నట్టు? చూడండి, ఇక్కడ లోపల అయితే ఇట్లా ఫినిషింగ్ ఇచ్చారండి హుక్స్కి. హుక్స్ కూడా చాలా నీట్గా చూడండి ఎంత బాగా స్టిచ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి పేరప్ చేసి చూస్తాను. చూడండి, ఇది లెహంగా లాగా ఉంటుంది. చున్నీ అయితే రాలేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి ఎంత క్యూట్ క్యూట్గా ఉంటాయో, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, కలర్ కలర్గా రెయిన్బో కలర్స్ అండి ఇవి. 7 కలర్స్ ఉన్నట్లున్నాయి, అలా ఉందన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే నాకైతే కమెంట్ చేయండి, నేనైతే లింక్ షేర్ చేస్తాను మీకోసం. Thank you for watching. Bye bye.